రానున్న రోజుల్లో టెక్నాలజీ రాబోతుంది. ఇంకా ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఆ తర్వాత ఆ కార్డులు, పాస్పోర్ట్లు ఇవన్నీ అక్కర్లేదు. ఇంకా ఆ చిప్ ఒక్కటే, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అదే మీ ఐడెంటిటీ, దాన్ని బట్టే సమస్తం జరిగిపోతుంది. టెక్నాలజీ బాగా గ్రో అయిపోతున్న రోజుల్లో మనం ఉన్నాం. ఇవన్నీ దేనికి నిదర్శనాలు? 1900 సంవత్సరాలు ఎంత జ్ఞానమైతే మనుషుల్లో పెరిగిందో, ఆ 1900 సంవత్సరం నుంచి 1999 వరకు అంటే 100 సంవత్సరాల్లో జ్ఞానం డబుల్ అయిపోయిందట. ఇప్పుడు శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే 2000 సంవత్సరం ప్రారంభించబడింది, ఇప్పటికి 24 సంవత్సరాలు. ఆ 2000 సంవత్సరాల క్రితం ఆ 2000 సంవత్సరాల్లో ఎంత జ్ఞానాన్ని అయితే మనిషి డెవలప్ చేశాడో, ఈ 24 సంవత్సరాల్లో అంతకన్నా ఎక్కువ జ్ఞానాన్ని డెవలప్ చేశాడట. అంటే ప్రపంచం ఎటుపోతుంది, ఈ విషయాలన్నీ ఏమి నేర్పిస్తున్నాయి, ఇవన్నీ ఎవరు చెప్పారు ముందు ఇలా జరుగుద్దంటే బైబిల్లో చాలా స్పష్టంగా చాలా క్లియర్గా ఎన్నో నిదర్శనాలు రాయబడ్డాయి. సమయం వచ్చింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒక మాట చెబుతాను చూడండి. బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథం ఉంది. ఆ యోబు గ్రంథం అనేది విపరీతమైన సైన్స్ దానిలో ఉంటుంది, అద్భుతమైన విషయాలు. యోబు గ్రంథం క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలో రాయబడింది. కానీ దానిలో రాయబడిన విషయాలు ఈరోజు చరిత్రలో ఎంత స్పష్టంగా మనం చూస్తున్నాం చూడండి. యోబు గ్రంథం 28వ అధ్యాయం దగ్గరికి వస్తే అక్కడ రాయబడిన మాట 28వ అధ్యాయం యోబు గ్రంథం 2వ వచనం, ఇనుమును మంటిలో నుండి తీయుదురు.
తీయుదురు.
ఇది ఎప్పుడు రాశారు ఈ మాట? క్రీస్తు పూర్వం 1500, ఇప్పుడేమో 2000, 3500 సంవత్సరాల క్రితం బైబిల్లో రాయబడింది. ఈరోజు జరుగుతున్న విషయాలు. ఇనుమును మంటిలోంచి తీస్తారు. మూడో వచనం, మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు. This is nothing but electricity. ఈరోజు మనం వాడుతున్న కరెంట్, చీకటి వచ్చిందంటే లైట్లు వెలిగించుకుంటున్నాం, ఫ్లడ్ లైట్లు వెలిగిస్తున్నాం, పెద్ద పెద్ద లైట్లు వెలిగిస్తున్నాం. ఇవన్నీ కూడా మనుషులు చీకటికి ఏం కలుగజేస్తున్నారు? అంతం కలుగజే. This is the prophecy about electricity in the Bible. ఆ తర్వాత మూడో వచనంలో రెండో భాగం, గాఢాంధకారములోను మరణాంధకారములోను రత్నములను వెదుకుచు వారు భూమి అంతముల వరకు ఏం చేస్తారట? సంచరిస్తారు. విపరీతమైన ప్రయాణాలు కావచ్చు, లేదా భూమి లోతుల్లోనికి మానవుడు వెళ్ళడానికి మానవునికి తగ్గిన ఆ ఫెసిలిటీస్ వస్తాయి, ఆ ఎక్విప్మెంట్ వస్తుంది, ఆ సఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ మానవుడు ఉంటాడని. నాలుగో వచనం, జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగములు త్రవ్వుతారు. టన్నల్స్ గురించి బైబిల్ మాట్లాడింది. సొరంగాలు ఎక్కడ తవ్వుతారట? మనుషులు తిరుగు స్థలములకు లోతుగా సొరంగములు. ఈ రోజున ఈ టన్నల్స్ గురించి మాట్లాడాలనుకుంటే మనకు తెలియకుండానే బహుశా మన కింద నుండి ఒక టన్నల్ వెళ్ళిపోయిందేమో కూడా అనుకోవచ్చు. అలా విపరీతమైన టన్నల్స్ ఉన్నాయి, సీక్రెట్ టన్నల్స్ ఉంటాయి. ఆ తర్వాత సముద్రాల్లో టన్నల్స్ వేసేస్తున్నారు, ట్రైన్లు ప్రయాణం చేస్తున్నాయి. మీరు వింటే దుబాయ్ నుండి ముంబైకి ఒక రైలు మార్గాన్ని వేస్తున్నారు. ఆ రైలు మార్గం ఎక్కడంటే సముద్రం లోపల వేస్తున్నారు. దుబాయ్ నుండి ప్రారంభించబడితే ముంబైకి కేవలం 3 గంటల్లో ప్రయాణం.
విమానం ఎక్కినా కూడా 3 గంటల్లో ప్రయాణం. విమానంతో పోటీగా ట్రైన్ని ఒక ట్యూబ్లో ప్రవేశపెడతారు. ఆ ట్యూబ్లో ట్రైన్ ప్రయాణం చేసి కేవలం 3 గంటల్లో ముంబై వచ్చేస్తుంది. అది నీటి లోపల వేస్తున్నారు ఆ సొరంగం. ఇవన్నీ కూడా బైబిల్లో రాయబడుతున్న మాటలు ఇవన్నీ కూడా. ఆ తర్వాత ఇంకా మనం చూస్తే 5వ వచనం, భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపల భాగము అగ్నిమయమైనట్టుండును. భూమి లోపలంతా కూడా విపరీతమైన వేడి ఉంటుందని శాస్త్రవేత్తలు ఈ మధ్యకాలంలో వారు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఆ తర్వాత దాని రాళ్ళు నీల రత్నములకు స్థానము, దానిలో సువర్ణమయమైన రాళ్ళున్నవి. బంగారాన్ని ఎక్కడి నుండి తీస్తారు చెప్పండి? చెట్ల నుండా? రాళ్ల నుండి కదా. క్వార్ట్జ్ అనే రాయి ఉంటుంది మట్టిలో, ఆ రాయిని తీసుకొచ్చి దాన్ని శుభ్రపరచాను కదా, బంగారం అయ్యేది. సో దానిలోని రాళ్ళు సువర్ణమయము అన్నాడు. ఆ తర్వాత 9వ వచనం, మనుష్యులు స్ఫటికము వంటి బండను పట్టుకుంటారు, పర్వతములను వాటి కుదుళ్ల సహితముగా ఏం చేస్తారట వాళ్ళు? బోర్లా పెడతారు. ఎన్ని కొండలను పెకిలించేశారు ఇప్పటికే, ఎన్ని పర్వతాలను పెకిలించేస్తున్నారు. చాలా ఈజీగా మనిషి ఆ కార్యాలు చేస్తున్నాడు. 10వ వచనం, వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును. 11వ వచనం, నీళ్లు ఓడిగిలిపోకుండా వారు జలధారలకు గట్టు కట్టుదురు. అంటే సో కాల్డ్ డ్యామ్స్. ఈరోజు మనం వాడుతున్న ప్రపంచంలో ఆయా నదుల మీద కడుతున్న డ్యామ్లు ఏవైతే ఉన్నాయో, బ్యారేజ్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా. చైనాలో పెద్ద బ్యారేజ్ కట్టారట, 10 ట్రిలియన్ క్యూసెక్లు వాటర్ని ప్రిజర్వ్ చేసే ఆ డ్యామ్ చైనా వాళ్ళు కట్టేశారు. అంత వాటర్ని ప్రిజర్వ్ చేస్తున్నారు వాళ్ళు. ప్రకృతి ప్రేమించే వాళ్ళందరూ అంటున్నారు అంత పెద్ద డ్యామ్ కట్టకూడదు, అది చుట్టుపక్కల దేశాలంటికి నష్టం అవుతుందని చెప్పిన చైనా వాళ్ళు వినడం లేదు. సో ఇవన్నీ కూడా బైబిల్లో రాయబడిన మాటలన్నీ కూడా. ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి ప్రాఫెసీలు ఎన్నో బైబిల్లో ఉన్నాయి. ఇవన్నీ జ్ఞానం పెరుగుతుంది, తెలివి అధికమవుతుందని దానియేలు గ్రంథంలో రాయబడినట్టుగా యేసుక్రీస్తు ప్రభు రెండోసారి రాబోతున్నాడు అనడానికి ఇవన్నీ సూచనలు నెరవేరుతున్నాయి. Are you prepared for that? నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రభు రాకని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా?